ఓం నమ శివాయ, జై శ్రీరామ్, జై సాయి. ఈరోజు నుంచి శ్రీ రాముల వారి స్వామి తిరునాళ్ళు అంటే శ్రీ రామనవమి అనేది జరుగుతాయండి. ఇది ఒక 5 రోజులు 6 రోజులు జరగద్ది. ఫస్ట్ అంకురాత్మ అనేది జరగద్దండి కార్యక్రమం. దీనికి ఇంటి నుంచి దేవుడికి సంబంధించిన అన్ని వస్తువులు తీసుకొని గుడికి వెళ్ళేసి ఆడ నుంచి పూజ చేసుకున్న తర్వాత పుట్టమట్టి దగ్గరికి వెళ్తారండి. ఆ పుట్టమట్టి దగ్గరికి వెళ్ళి పుట్ట దగ్గర నుంచి మట్టి తీసుకొని వచ్చిన తర్వాత దాన్ని మళ్ళా పూజించి అప్పుడు శ్రీరాములు అనేది మొదలవుద్దని అర్థం అంట. ఈ అంకురాత్మ గురించి వివరంగా మన వీడియో మధ్యలో పూజారి గారు బాగా వివరిస్తారు. ఇట్టా ఇంటి దగ్గర నుంచి గుడి దాకా ఈ మోసుకొని పోతామండి. ఈ పాతకాల పద్ధతులు అండి, బాగుంటుంది. ఇప్పుడు అందరూ ఎవరు సిటీలోకి వెళ్ళి బతుకుతా అసలు పద్ధతులే మర్చిపోయారండి. అప్పుడైతే ఇంట్లో తినాలంటే ఇల్లు నిండా మనుషులు వచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు బంధువులు తప్ప పక్కన వాళ్ళు రావడానికే కష్టంగా ఉంది. సో పల్లెటూరులో తిరునాళ్ళు అనేది బాగా జరుపుకుంటాము. ఇంకా శ్రీరాముల వారి గురించి వివరంగా నెక్స్ట్ వీడియోస్లో మీకు వివరిస్తాము. చూసి ధరించి ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. అంకురాత్మ అనేది అంటే ఏందని పంతులు గారు బాగా వివరిస్తారు, ఒకసారి తెలుసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్. ఇట్లా గుడిలోకి వచ్చిన తర్వాత గుడి చుట్టూ మనం తెచ్చిన వస్తువుల్ని 3 సార్లు ప్రత్యక్ష చేయాలండి. తెచ్చిన వస్తువులతో ఇది దీనికి రావడానికి నైవేద్యం స్వామికి తీసుకురావడానికి సాకులోళ్ళు ఎంత ముఖ్యమో మంగళోళ్ళు అంతే ముఖ్యమండి. ఇద్దరు వస్తే కానీ మనం ప్రసాదం తీసుకొని ముక్కు బయలుదేరానికి. ఈరోజు ఆ సాకలాయన కోసం ఆల్మోస్ట్ 3 గంటలు ఎదురు చూసామండి. ఇరుక్కోపోయాడు, లాస్ట్కి వచ్చాడు. కానీ అందుకని కొద్దిగా లేట్ అయింది. కానీ ఫంక్షన్ మాత్రం బాగా జరిగింది. కానీ సాకులో అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు మన దేవుడికి అలంకారం చేస్తున్నారండి పూజారి గారు. చక్కగా అలంకారం చేస్తారు పూజారి వారు. ఈయనే అండి మనకి లాస్ట్లో అంకురాత్మ గురించి చక్కగా వివరించారు. మీరు మాత్రం లాస్ట్ వరకు చూసి అంకురాత్మ గురించి తెలుసుకోండి. ఇది మేము 2014లో ఉభయం చేసామండి. ఆ తర్వాత మాకు ఇప్పుడు 2025కి మళ్ళీ మాకు వచ్చిందండి ఉభయం మా తాతగారికి. సో ఆల్మోస్ట్ ఇది మాకు 10 సంవత్సరాల తర్వాత మాకు మా ఉభయం మాకు వచ్చిందండి. చూడండి, దేవుడి వారికి అలంకారం బాగా చక్కగా చేశారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు వచ్చి పుట్టమట్టి తీయడానికి ఇది దీనికి ఇట్లా చూసి రెడీ చేస్తున్నారండి. ఇప్పుడు అది కొమ్మ ప్లస్ ఈ పుట్ట దగ్గరికి తీసుకోపోవాల్సిన తీసుకోపోయి ఈ నుంచి ఒక 500 మీటర్స్ దాకా నడుచుకొని పోవాలండి. ఆ ఎండలో నడుస్తుంటే ఒక భలే ఉందండి, ఫుల్ ఎండగా ఉండింది. కానీ ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందండి. ప్రతి సంవత్సరం ఈ పుట్ట దగ్గరకు వచ్చి ఈ పుట్ట దగ్గర పూజ చేసి, పుట్ట దగ్గర ప్రతి సంవత్సరం ఇట్టాగే పూజ చేసి పుట్టమట్టి అంటే ఉభయ కార్యకర్తలు ఆ పుట్టమట్టి తీసుకుంటారండి. ఉభయ కాసేపు అక్కడ పూజ జరిపించినాక ఉభయ కార్యకర్తల మట్టి ఆ గుణపం ఉంది కదండి, మనం తెచ్చిన గుణపంతో దాన్ని అక్కడ కొంచెం పొడి చేసి ఆ మట్టిని తీసుకెళ్తారండి. ఫస్ట్ పుట్టకి పూజ చేస్తారండి. అక్కడ కొమ్మ తెచ్చి ఉంటామండి, జమ్మి కొమ్మ, దాన్ని గుచ్చేసి దానికి అక్కడ పుట్టకు పూజ చేసి అక్కడ మన పూజారి వచ్చి మనకి దాని ఒక విశేషత అంటే ఆ పుట్టమట్టి అసలు అంకురాత్మ అంటే ఏంది, పుట్టమట్టి ఎందుకు తీసుకున్నామని ఒక మనకి వివరించేసి తర్వాత పూజ స్టార్ట్ చేసి పూజ చేస్తారండి. ఇప్పుడు మనకి కాసేపట్లో పంతులు గారు అంకురాత్మ గురించి చెప్తారు, వినండి.
శుభకార్యం జరగాల ముందు అంకురార్పణ. అంకుర ఆరోపణం అంటే మొక్కలు, విత్తనాలు అంకురం చేయడం, అంటే విత్తనాలు మొక్కలుగా అంకురం చేయడం అనమాట. ఎందుకు చేస్తామంటే ఎక్కువగా ఈ బ్రహ్మోత్సవాల ముందు వల్మీకము అంటారు. ఆనాడు ఆ బోయవాడు శ్రీరామమూర్తి చంద్రమూర్తిని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసేసరికి అతని తెలియని ఒళ్ళు, అతనికి అన్ని సంవత్సరాలు చేసిన శరీరం మొత్తం కూడా ఏమైపోయింది, వల్మీకం అంటే పుట్టబట్టేసింది. పుట్టబట్టేసింది కాబట్టి పుట్టలో నుంచి వచ్చాడు కాబట్టి వల్మీకము అంటే మట్టి, వల్మీకములో నుంచి వచ్చాడు కాబట్టి ఆయనకు వాల్మీకి అని పేరు వచ్చింది. కాబట్టి ఈ పుట్టమట్టి యొక్క ప్రాశస్త్యం అంటే ఈ భూమండలం మీద అత్యంత పవిత్రమైన మట్టి అని ఉంది అంటే అది కేవలం పుట్టమట్టి మాత్రమే. అంటే చీమలు తన నోటి ద్వారా తీసుకొచ్చి వాటి నివాసం కోసం ఏర్పరచుకుంటారు. అందుకే చిన్నపిల్లలకు ఆయుర్వేదంలో పిల్లలకి కడుపు నొప్పి వస్తే ఇక్కడ పుట్టమట్టి పూస్తుంటారు, లేదా చెవు నొప్పి వస్తే పుట్టమట్టి పూస్తుంటారు. కాబట్టి పుట్టమట్టి యొక్క ప్రాసెస్. కాబట్టి ఇంత అత్యంత పవిత్రమైన ఈ పుట్టమట్టిని తీసుకొని మన దేవాలయానికి వెళ్ళి అక్కడ పాలికలలో ఈ పుట్టమట్టిని పాలలో నానబెట్టిన ఈ నవధాన్యాలు వేసి మనము ఆ పాలికల యొక్క పూజ చేస్తాం. పూజ చేసిన తర్వాత ఆ పాలికల్లో యొక్క ఆ యొక్క నవధాన్యాలు ఏ విధంగా అయితే మొక్కలుగా ఎంత పచ్చగా ఎంత ఏపుగా వస్తాయో ఈ గ్రామంలో కూడా పాడి పంటలు కూడా ఈ ధనధాన్యాలు కూడా ఆ విధంగా వృద్ధి చెందుతాయని, అదేవిధంగా మనం చేయబోతున్న బ్రహ్మోత్సవాలు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతాయనేది మన శాస్త్రం చెప్తుంది, మన సనాతన ధర్మంలో ఒక భాగం. ఇప్పుడు పుట్టమట్టికి వాల్మీకి దేవతా బ్రహ్మ వాహనానికి వాహన దేవత అంటారు, గృహానికి గృహదేవత అంటారు. కాబట్టి వాల్మీకి దేవత ఈరోజు పూజ చేసుకొని షోడోపచార పూజ చేసి అంత మట్టిని అంత వాల్మీకాన్ని తీసుకొని మనం దేవాలయానికి వెళతాం. రండి సార్. శ్రీ వాల్మీకి దేవతాభ్య నమః జాయామి. అక్షతలు వేసేయండి అమ్మ, మీరు కొంచెం ముందుకు రండి. అక్కడి నుంచి చేసినా చాలు, ఆయన భుజం చేయి పెట్టినా చాలు. ఈ పుట్ట మీద వేయండి సార్, అంటే ఇసుక తీసిరేయండి చాలు. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, ముఖ శుద్ధ ఆచమనీయం సమర్పయామి, హస్తే ఆర్ఘ్యం సమర్పయామి, పాదయోపార్ఘ్యం సమర్పయామి, ఔపచారిక స్థానం చల్లండి. ఓం ఆపో ఇష్టామయో భోహ స్థానో దదాతన మహేరణాయ చ సయ్యవస్తం. ఓం తచ్చమరణారుణి మహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్రస్న స్వస్రమానుషేభ్యः ఊర్ధ్వం చిగాద్వేజన్ చిన్నో అసుధిపతయే ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమం విశ్వతో రుత్వా ఆచతి శతసాంగలం పురుష ఏ వేదకం సర్వం. ఓం యద్భూతం యస్య భవ్యం ఉతామృతత్వ శేషానః యదన్నేనాతిరోహ తతో జాయకేశ పురుషః ఆదోష విశ్వభూతాని త్రిపాద సామృతదివి త్రిపాదో పురుషః పాదోశ యపమాత్రః తతో విశ్వతే కామతో శాసనాన అభి అస్మా విరాజాయత విరాట్ పురుషః సజాత అచరిత పశ్చాత్ భూమిమత పురః యత్పురుషేణ అంశః దేవ ఇదం సంతో అసాధ్యం పరిసరతి సప్తా సప్త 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 దేవ ఇదం తన్మానం అవతన్ పురుషం పురుషం తం యతం పురుషం పురుషం జాతమర్త తేన దేవ యత సాధ్యర్ష తస్మాత్ సుతః సామాన్య చందాం తస్మాత్ పురుషం సర్వదేవానాం దోదోపమాగ్రాపం అపకం సాధ్యం త్రివిత సమేత వహినా యోసప్రియ గృహాణ మంగళదీపం త్రైలోక్య దివ్యరామం భక్తాదీపం ప్రేసం దేవాయ పరమాత్మే రాహిమాన్ నరకర దివ్య జ్యోతిర్మస్తి. బహిరంగ ప్రదేశాల్లో మనం దీపారాధన చేస్తే కొండెక్కుతుంది కాబట్టి ఈ భూమండలానికి సాక్షాత్ దీపం అని ఎవరు? సూర్యభగవానుడు. దీపం దర్శయామి పెట్టేసి ధూప దీప అనంతరం నైవేద్యం మైక్ కొట్టేసి. మద పూర్ణాది మద వ్యవసానీతి ఏకదా బ్రాహ్మణోపార్తి ఏకదేవజమానః ఆయుష్యాతి వాల్మీకి దేవతా ప్రాతకాల మంగళ ఆనంద కర్పూర నీరాజనం నీరాజనం శుద్ధాచమ్ని సమర్పయామి. నమస్కారం రక్షాతామి. ఇంద్రారుణ గోవింద తీసుకోండి.
గోవింద.
పునః పూజాంచ కరిష్యే. మూడు తిరగండి. ఇట్లా. యాని కాని చ పాప జన్మాంతరకృతాని చ తాని తాని ప్రసంతి ప్రదక్షిణం ప్రదే పాపం పాపకర్మ పాప పాప సంహారాయ గురుదేవ శరణాగత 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 తస్మాత్ కారణం వాల్మీకి దేవతా ఆత్మరక్షణ ఆత్మరక్షణ నమస్కారం సమర్పయామి. చిన్న చిన్న తీసి పుష్పం దాని వేసేయమ్మా. అన్ని చేసేయమ్మా. పునః పూజాంచ కరిష్యే మచాది యామి చ విజయామి గీత సర్వ రాజో సర్వ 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 సుప్రీత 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 పూజ నీళ్ళు సమర్పయామి. గోవింద గోవింద మూడు సార్లు సార్. గోవింద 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 అందరూ గోవింద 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 గోవింద. సార్ మీరు మూడు సార్లు దోశతో ఆ ప్లేట్లో వేయండి. మీ చేతిలో. మీరు గెలవాలి. గోవింద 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 మూడు సార్లు వేయండి. గోవింద. కొంచెం కొంచెం తీసుకున్నామా? అందరూ వేయచ్చు. గోవింద. మరింత తీసుకోండి సార్.
మీ అత్తనేని మీ అత్తనేని
పైన తాకులు గీతలు ఏమైనా రెక్కలు లేకుండా.
గడ్డలు నలగట్టాల స్వామి.